అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Jai Gurudatta SVS. నా పేరు విజయశ్రీ. ఈరోజు చందమామ కథల్లో పేది మూతివాడు అనే చక్కని చందమామ కథ నుండి విందాం. ఒకప్పుడు అనగనగా ఒక ఊరిలో ఒక రాజు ఉండేవాడట. ఆ రాజు ఒక రోజున దేశాటనకు బయలుదేరాడు. తిరిగి తిరిగి అతనికి ప్రాణం విసిగింది. ఆయన ఒక వితంతు ఉన్న ఇంటికి ఆకలితో వచ్చాడనమాట. ఒక రాజు ఉన్నాడు. ఆ రాజు ఏం చేశాడు, దేశం అంతా తిరగటానికని బయలుదేరాడనమాట. అలా వెళ్ళగా ఒకరోజు ఏం చేశాడంటే ఒక వితంతువు అంటే భర్త మరణించిన స్త్రీ ఇంటికి వెళ్ళాడనమాట. అయితే ఆ వితంతువు చాలా చక్కనిది. రాజుకు అన్ని ఉపచారాలు చేసింది. రాజుకు ఆ ఇల్లు విడిచి వెళ్ళిపోబుద్ధి కాలేదట. వితంతువును పెళ్ళాడి అక్కడే కొంతకాలం ఉండి తర్వాత వెళ్దామని అనుకున్నాడు. అయితే రాజు ఏం చేస్తాడు, ఒక ఇంటికి వెళ్ళేసరికి ఒక స్త్రీ ఉంది. ఆమెకైతే భర్త పోయాడనమాట. ఆవిడ చాలా అందంగా ఉంది. ఆమెను చూడగానే రాజు ఏమనుకున్నాడు, ఈమెను పెళ్లి చేసుకుందామని అనుకుని ఆమెనే పెళ్లి చేసుకున్నాడు. అలా కొంతకాలం అక్కడ ఉన్నాడనమాట. వాళ్ళిద్దరికీ ఒక చక్కనైన కొడుకు పుట్టాడు. ఒకనాడు రాజు తన భార్యతో ఇలా అంటున్నాడు, నేను నా దేశం విడిచి వచ్చి చాలా కాలమైనది, తిరిగి వెళ్ళాలి కదా. మన కొడుకును శ్రద్ధగా పెంచు. వాడు ఎప్పుడు పెద్దవాడైనట్టు తోస్తే అప్పుడు వాణ్ణి నా దగ్గరికి పంపించు. వాణ్ణి నేను గుర్తించడానికి వీలుగా ఈ పథకం ఇచ్చి పంపు. అది చూడగానే నేను వాణ్ణి వెంటనే యువరాజుని చేస్తాను అని వెళ్ళిపోయాడు. అప్పుడు రాజు ఏం చేస్తాడు, ఒక కొడుకు పుట్టాడు. ఆ కొడుకుని శ్రద్ధగా పెంచమని చెప్పి తన భార్యకి చెప్పేసి, తన దేశం నుంచి చాలా కాలమైంది కనుక నా దేశానికి తిరిగి వెళ్తాను, అయితే వాడు పెద్దవాడు అయిన తర్వాత ఇది ఇచ్చి పంపించని ఒక పథకాన్ని ఇచ్చాడనమాట ఆమెకు. ఆ పథకాన్ని ఇచ్చి పంపిస్తే వెంటనే నేను మన పిల్లవాడిని యువరాజును చేస్తానని చెప్పి రాజు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఏళ్ళు గడిచాయి. కుర్రవాడు పెరిగి పెద్దవాడయ్యాడు. ఒకనాడు వాడు తన తల్లిని, అమ్మ, నా తండ్రి ఎవరు అని అడిగాడు. ఇక వాణ్ణి తండ్రి దగ్గరికి పంపించవచ్చును అనుకుని వాడి తల్లి వాడికి రాజు ఇచ్చిన పథకం ఇచ్చి, నీ తండ్రి ఫలానా దేశానికి రాజు, ఈ పథకం చూపించావంటే నిన్ను గుర్తించి యువరాజును చేస్తాడు. కానీ ఒక్కడు గుర్తుంచుకో, దారిలో పేడిమూతివాడు ఎదురైనట్టయితే వెనక్కు తిరిగి వచ్చేయి అన్నది. అయితే ఏం జరిగింది, పిల్లవాడు పెద్దవాడయ్యాడు. పెద్దవాడు అయిన తర్వాత తల్లిని అడిగాడు అనమాట, అమ్మా, నాన్నెక్కడా, నా తండ్రి ఎవరు అని అడిగాడు. అడిగితే తల్లి చెప్పింది, నీ తండ్రి ఒక దేశానికి రాజు బాబు, ఇంకో నువ్వు పెద్దవాడు అయ్యావు కదా, ఈ పథకం పట్టుకుని నీ తండ్రి దగ్గరికి వెళ్ళు, వెంటనే నిన్ను గుర్తిస్తాడు, యువరాజును కూడా చేస్తాడని చెప్పింది. కానీ ఒకటి మాత్రం గుర్తుంచుకోమది ఏంటది, వెళ్ళే దారిలో పేడమూతవాడైతే కనిపిస్తే వెనక్కి తిరిగి వచ్చేస్తాయి అని చెప్పిందనమాట తల్లి. కుర్రవాడు బయలుదేరి తన తండ్రి ఏలే రాజ్యాన్ని చేరుకున్నాడు. సరిగా అదే సమయానికి పేడమూతివాడు ఒకడు వస్తూ వాడికి ఎదురుగా కనిపించాడు. వాడు వెంటనే కుర్రవాడు వెనక్కి తిరిగి తల్లి వద్దకు వెళ్ళిపోయి జరిగినది చెప్పాడు. అయితే కుర్రవాడైతే ఇక్కడ బయలుదేరాడు అనమాట తండ్రి దగ్గరికి. బయలుదేరితే ఏం జరిగింది, వీడు వెళ్ళేసరికల్లా వీడికి తల్లి చెప్పినట్టే ఆ పేడు మూతివాడు అన్నవాడు ఎదురయ్యాడనమాట. ఎదురయ్యేసరికి వెంటనే వెనక్కి తిరిగి వచ్చేసి తల్లికి జరిగిందంతా చెప్పేశాడు. మంచి పని చేసావురా బాబు అన్న తల్లి. ఒక నెల ఆగి వాడు మళ్ళీ ప్రయాణమయ్యాడు. కానీ ఈసారి కూడా రాజ్యం పొలిమేర వద్ద పేడుమూతివాడొకడు ఎదురై వచ్చాడు. కుర్రాడు తల్లి వద్దకు తిరిగి మళ్ళీ తిరిగి వెళ్ళిపోయాడు. మళ్ళీ ఇప్పుడు కూడా ఏం జరిగింది, మళ్ళీ బయలుదేరాడు. అయితే మళ్ళీ పొలిమేర ఊరు పొలిమేర దగ్గరికి వెళ్ళేసరికి మళ్ళీ పేడుమూతివాడు మళ్ళీ కనిపించాడు అనమాట కుర్రాడికి. మళ్ళీ యథావిధిగానే కుర్రవాడు వెనక్కి వచ్చేసాడు. ఇంకో మాసం గడిచి కుర్రవాడు మళ్ళీ తండ్రి దగ్గరికి బయలుదేరాడు. ఒక నెల గడిచిన తర్వాత మళ్ళీ వెళ్ళాడనమాట. ఈసారి వాడు రాజ్యంలోనికి ప్రవేశించి కొంత దూరం నడిచి ఒక చెట్టు క్రింద అరుగు ఉంటే దాని మీద కూర్చుని ఆయాసం తీర్చుకోసాగాడు. అసలే వేసవికాలం, పొద్దు బాగా ఎక్కింది. వాడు అలా కూర్చుని ఉండగా తాను వచ్చిన దారి వెంబటే వస్తూ పేడమూతివాడు ఒకడు కనిపించాడు. మళ్ళీ మూడోసారి ఏం జరిగింది, రాజ్యంలో కంటే ప్రవేశించాడు. కొంత దూరం వెళ్ళేసరికి వీడికి ఏమైంది, ఎక్కువ దూరం నడవడం వల్ల వీడికి ఆయాసం వచ్చి ఒక అరుగు కనిపిస్తే దాని మీద కూర్చున్నాడు అనమాట. అప్పటికే బాగా వేసవకాలం అయితే అప్పటికే ఏం జరిగిందంటే బాగా పొద్దెక్కింది. వాడు అలా కూర్చుని ఉండగా మళ్ళీ యథావిధిగానే పేడుమూతివాడు మళ్ళీ కనిపించాడు. ఈ పేడుమూతి వెధవ నన్ను విడవకుండా ఉన్నాడే, ఈసారి నేను ఎక్కడికి తిరిగిపోను, అయినా ఈసారి వాడు నాకు ఎదురు రాలేదు కదా, నేను తిరిగిపోను అని గట్టిగా పైగా అన్నాడు కుర్రాడు. అయితే ఏం చేశాడు, ఈ తిట్టుకున్నాడు అనమాట కుర్రాడు. ఈవిడేంటి నన్ను అసలు వదలట్లేదు, సరేలే ఈసారి అయితే నాకు ఎదురు రాలేదు కదా, నేను కూర్చుని ఉండగానే కదా చూశాను అని అనుకుని పైకి గట్టిగా తిట్టేశాడు అనమాట.
ఈ లోపల ఏం జరిగింది? పేడు మూతివాడు దగ్గరకు వచ్చి ఏమిటో అంటున్నావు అన్నాడు. కుర్రవాడు అమాయకంగా తన కథ అంతా ఆ పేడు మూతివాడికి చెప్పాడు. రాజు తన గుర్తుగా ఇచ్చిన పథకం మాట మాత్రం చెప్పలేదు. నేను రాచనగరు కేసే పోతున్నాను, ఇద్దరము కలిసిపోవచ్చు. ఇంతకు రాజుగారు నిన్ను చూశాడా అన్నాడు పేడుమూతివాడు. అయితే కుర్రవాడు ఏం చేశాడు? ఈ పేడుమూతివాడు దగ్గరికి అయితే వచ్చాడు. వచ్చేటప్పటికి తన కథ అంతా మొత్తం చెప్పాడు. కానీ రాజుగారు పథకం ఇచ్చిన సంగతి అయితే ఈ కుర్రాడు ఆ పేడుమూతివాడికి చెప్పలేదనమాట. అయితే వీడు అంటున్నాడు పేడుమూతివాడు ఏమని, నేను కూడా రాజ్యంలోనికే వెళ్తున్నాను, రాచనగర్కే వెళ్తున్నాను, దా ఇద్దరం కలిసి వెళ్దాము, నేను ఎప్పుడైనా రాజు చూశాడా అని మాత్రం ప్రశ్నించాడు. పసివాణిగా చూశాడు, ఇప్పుడు గుర్తించలేడు అన్నాడు కుర్రాడు. ఇద్దరూ కలిసి కొంత దూరం నడిచారు. ఎండ వల్ల ఇద్దరికీ నోరు ఆర్చుకుపోతున్నది. ఒకచోట దారి ప్రక్కనే దిగుడు బావి కనిపించింది. దాని మెట్లు నిటారుగా ఉన్నాయి. అడుగున కొద్దిగా నీరున్నది. అయితే ఇద్దరూ కలిసి బయలుదేరారు. కొంత దూరం నడిచేసరికల్లా వీళ్ళకి ఏమైంది? దాహం వేసిందనమాట. నోరైతే ఆర్చుకుపోయింది. పక్కనే ఒక బావి చూసి దిగారు. దాని మెట్ల నుంచి కిందకు నిటారుగా ఉన్నాయి, దిగారనమాట. అందులో ఏముంది? కొద్దిగా నీరున్నది. పేడమూతివాడు అందులోకి తొంగి చూసి, నీరున్నది కానీ అది తెచ్చుకునేది ఎలా అన్నాడు. నేను తెస్తాను అంటూ కుర్రాడు తన వెంట తెచ్చుకున్న తాబేటికాయతో సహా బావిలోకి దిగాడు. పేడుమూతివాడు బావి మీద ఒక రాతి పలక అడ్డం పెట్టి, దొరికావులేరా బుద్ధిహీనుడా అన్నాడు. అయితే ఏం జరిగింది? పాపం ఈ కుర్రాడు నేను వెళ్తానులే, నేను తీసుకొస్తాను, కొద్దిగా నీరున్నాయి కదా అని తను కూడా తాబేటికాయ ఒకటి తెచ్చుకున్నాడు. ఆ కాయతో సహా దిగేశాడు అనమాట బావిలోకి. దిగేగా ఈ పేడుమూతివాడు ఏం చేశాడంటే ఆ నూతిపైన రాతి పలక అడ్డం పెట్టేశాడు, ఈడు ఇంక రాకుండా. దొరికావులే బుద్ధిహీనుడా, బుద్ధిలోని వాడా, బాగా దొరికావు అనుకుంటున్నాడు ఈ పేడుమూతివాడు. కుర్రాడు తన అసహాయ స్థితిని తలుచుకుని ఏడుస్తూ తను పైకి రాని అని కేకలు పెడుతున్నాడు. అయితే కుర్రాడు ఏం చేస్తున్నాడు? ఏమీ చేయలేని స్థితిలో ఉన్నాడు. అప్పుడు ఏమంటున్నాడు కుర్రాడు? నన్ను పైకి రాని రాని అని కేకలు పెట్టాడు. నేను చెప్పినట్టు వింటావని ప్రమాణం చేస్తే రాణిస్తాను. మనం రాజుగారి దగ్గరికి వెళ్తాం. నేను రాజు కొడుకునని నువ్వు నా భటుడువని చెబుతాను. నువ్వు నిజం చెప్పరాదు అని పేడుమూతివాడు అన్నాడు. అయితే పేడుమూతివాడు ఏం చేశాడు? సరే నిన్ను రక్షిస్తాను కానీ ఒక షరతు పెట్టాడు. ఏంటా షరతు? నేను పైకి తీసిన తర్వాత మనం రాజుగారి దగ్గరికి వెళ్తాం కదా, నువ్వు కొడుకు అని చెప్పకూడదు, నేనే రాజు కొడుకునని చెప్తాను, నువ్వు మాత్రం నా భటుడు అని మాత్రం చెప్తేనే నిన్ను నేను రక్షిస్తానని చెప్పాడు.
నా బొందలో ప్రాణం ఉండగా చెప్పను అని కుర్రాడు తన తల్లి మీద తండ్రి మీద ఒట్టు వేసుకున్నాడు. అంటే బొందే అంటే ఇక్కడ ఏంటి శరీరం, తన శరీరంలో ఈ ప్రాణం ఉండగా నేను అలా చెప్పనని చెప్పి ఈ కుర్రాడు ఏం చేస్తాడు, తల్లి మీద తండ్రి మీద కూడా ఒట్టు వేసుకున్నాడు అనమాట. అలా మనసులో అనుకున్నాడు. అయితే తర్వాత ఇద్దరు రాజభవనం చేరారు. పేడుమూతివాడు తానే రాజు కొడుకునని, తన తల్లి ఫలానా గ్రామంలో ఉన్నదని రాజుతో అన్నాడు. రాజు వాడి మాటలు నమ్మి కావిలించుకున్నాడు. ఆయన తానిచ్చిన పథకం చూపమని అనలేదు. ఆ పథకం మాట ఆయనకు జ్ఞాపకమే లేదు. ఆయన వాడికి రాజభవనం అంతా చూపించి ఆ రాత్రికి వాడిని ప్రత్యేకమైన పడక గదిలో వెండి మంచం మీద పడుకోబెట్టాడు. ఏం జరిగింది? తర్వాత వీళ్ళిద్దరూ కలిసి రాజభవనం అయితే చేరారు. పేడుమూతివాడు తనే కొడుకునని రాజుకు చెప్పేసరికి తన తల్లేమో ఫలానా గ్రామంలో ఉందని కూడా చెప్పాడు. రాజు వాడి మాటలు నమ్మేసి వాడిని కావలించుకుని తాను ఇచ్చిన పథకం చూపమని అడగలేదు. ఎందువల్లంటే రాజు కూడా తను ఇచ్చిన పథకం గురించి మర్చిపోయాడనమాట. జ్ఞాపకం కూడా లేదు రాజుకు. ఆయన వాడికి రాజభవనం అంతా చూపించాడు. ఆ రాత్రికి వాడిని ఒక ప్రత్యేకమైన పడక గదిలో వెండి మంచం మీద పడుకోబెట్టాడంట రాజు. ఆ రాత్రి పేడివాడికి నిద్ర పట్టలేదు. రాజవైభవం అంతా చూశాక రాజుగారు అసలు కొడుకు రాజుతో నిజం చెప్పేసి తనకి ఇదంతా లేకుండా చేస్తాడేమో అన్న దిగులు వాడికి మనోవ్యాధిలా పట్టుకుంది. ఆ కుర్రాన్ని శాశ్వతంగా వదిలించుకునే ఉపాయం ఆలోచించాడు. అయితే వీడికి ఏం జరిగింది? పడుకున్నాడు కానీ నిద్ర అయితే పట్టలేదు. ఏమో ఈ రాజు కొడుకు నిజం ఎక్కడ చెప్పేస్తాడో అని దిగులైతే పట్టుకుందనమాట వీడికి. అయితే ఎలాగైనా ఏం చెయ్యాలి, ఈ కుర్రాన్ని ఎలాగైనా శాశ్వతంగా తొలగించుకోవడం అంటే వాడిని చంపేయాలి. ఎలా చంపాలో అని ఉపాయాన్ని ఆలోచిస్తున్నాడు. మరునాడు ఉదయం రాజుగారు పిలిచి రాజభవనంలోని సౌకర్యాలన్నీ అవి నీకు నచ్చాయా అని అడిగితే పేడివాడు ఇలా చెప్తున్నాడు, అంతా దివ్యంగా ఉంది, వంక పెడితే ఒక్కటి అందుకే పెట్టాలి అన్నాడు. ఏమిటది అని అడిగాడు రాజు. అంత బాగానే ఉంది కానీ ఒకే ఒక దానికి మాత్రం వంక పెట్టాలి అని చెప్పాడు అనమాట కుర్రోడు పేడివాడు. ఈ ఇంట జగదేక సుందరి లేకపోవడమే లోటు, ఆమె వచ్చిందంటే మన ఇల్లు ఇంద్రభవనమే అన్నాడు పేడివాడు. అంతా బాగుంది కానీ ఇక్కడ ఒక అందమైన స్త్రీ అయితే లేదని చెప్పేసి వాడు అన్నాడు అనమాట. ఆ స్త్రీ కనుక ఉంటే ఇల్లు ఇంద్రభవనంలా ఉంటుందని రాజుగారితో చెప్పాడు పేడివాడు. ఆ జగదేక సుందరి ఎక్కడున్నదో వెతికి ఎవరు తెస్తారు అన్నాడు రాజు.
నా నౌకర్ని పంపిస్తాను అన్నాడు పేడివాడు. తర్వాత వాడు రాజకుమారుని కలుసుకుని జగదేక సుందరిని నీవు తీసుకురావాలని రాజుగారు ఉత్తర్వయింది, ఒక గుర్రాన్ని ఇప్పిస్తాను, వెంటనే బయలుదేరు అన్నాడు. అయితే వీడు ఏం చేశాడు, ఎలాగోలాగా ఈ రాజకుమారుడు అడ్డు తొలగించుకోవాలని ఒక పథకం వేశాడనమాట. ఆ పథకాన్ని ఎలా అమలు చేశాడు? జగదేక సుందరిని తేవాలి, రాజుగారు అయితే నీకు ఆర్డర్ వేశారని చెప్పేసి కుర్రాన్ని ఏం చేశాడు, గుర్రాన్ని ఇప్పిస్తాను, వెంటనే బయలుదేరి ఇక్కడి నుంచని పంపించేద్దామని చెప్పాడనమాట. కుర్రాడు కంగారు పడి, జగదేక సుందరి ఎవరో, ఆమె ఎక్కడుంటుందో నాకేం తెలుసు అన్నాడు. అయితే వెళ్ళనని రాజుగారితో చెప్పనా, ఆయన నీ తల తీసేస్తాడు అన్నాడు పేడివాడు. అయితే నువ్వు వెళ్ళవని రాజుతో నేను చెప్పానంటే నీ తల రాజుగారు తీసేస్తారు అని చెప్పాడనమాట. గత్యంతరం లేక రాజకుమారుడు పేడివాడు చెప్పినట్టే ఆ గుర్రాన్ని ఎక్కి నగరం దాటి వెళ్ళాడు. నగరం దాటగానే వాడికి విపరీతమైన భయం పట్టుకుంది. వాడు ఒక చెట్టు కింద కూర్చుని ఏడవసాగాడు. అయితే ఏం చేస్తాడు, ఇంక పిల్లాడు చేసేదేమీ లేక వీడు ఇప్పించిన గుర్రం మీద ఎక్కి పాపం నగరం దాటేసి బయటికి వెళ్ళాడు. బయటకైతే వెళ్ళాడు, కానీ వాడికి భయం అయితే పట్టుకుందనమాట. పట్టుకుని ఒక చెట్టు కింద కూర్చుని ఏడుస్తున్నాడు. ఒక ముసలిది వాడి పక్కనే నిలబడి, ఎందుకు నాయనా ఏడుస్తున్నావు అని అడిగింది. అప్పుడు కుర్రాడు అంతా చెప్పాడనమాట. ఈ మాత్రానికి అధైర్యపడతావా? జగదేక సుందరి ఉండే చోటు చేరడం ఏమంత కష్టం కాదు. ప్రమాదాలన్నీ దారిలోనే ఉన్నాయి. నువ్వు జగదేక సుందరి కోట చేరేసరికి అమావాస్య అవుతుంది, అది గుర్తుంచుకో. నీకు దారిలో కొన్ని సింహాలు ఎదురై నిన్ను మింగబోతాయి. అమావాస్య నాటి రాత్రి ఆ సింహాలను జగదేక సుందరి కోటకి రమ్మను. అవి కోరినంత ఆహారం పెడతానని చెప్పు. మరింత దూరం పోతే నీకు గొండు చీమలు దండు ఎదురవుతుంది. అవి నిన్ను పీక్కు తినబోతాయి. వాటిని పాడ్యమ రాత్రికి కోటకి రమ్మను. ఆ తర్వాత తేనెటీగల దండు నీ మీద ముసురుతుంది. వాటిని విధినాటి రాత్రి రమ్మను. ఈ గండాలు గడిచినాక ఏం చెయ్యాలో నువ్వే నిర్ణయించుకో అని ముసలిది ఎటో వెళ్ళిపోయింది. అయితే కుర్రాడు ఏడుస్తూ ఉండగా ఒక ముసలావిడ వచ్చి, ఏం బాబు ఏడుస్తున్నావేంటడి అని అడిగిందనమాట. అడిగితే తను జరిగిన ఈ కథ అంతా ఈ కుర్రాడు, ఈ రాజకుమారుడు ఆ ముసలావిడకి చెప్పాడనమాట. అయితే జగదేక సుందరిని కలుసుకోవడం ఏమంత కష్టమేం కాదు. అయితే ఏం చెప్పింది, కోట చేరేసరికి కానీ అమావాస్య అవుతుంది. అది నీకు దారిలో మాత్రం 3 గండాలు అయితే ఉన్నాయి. వాటిని నువ్వు దాటి వెళ్ళే ఉంటే జగదేక సుందరిని కలుసుకోగలుగుతావు అని చెప్పింది. అవేంటి? మొదటి గండం, సింహాలు ఎదురవుతాయి, నిన్ను మింగబోతాయి. కానీ అమావాస్య నాటి రాత్రికి ఆ సింహాలను జగదేక సుందరి కోటకు రమ్మని చెప్పి అక్కడ మీకు కావాలంత ఆహారం ఇప్పిస్తానని చెప్పు అని చెప్పింది. ఇంకా కొంచెం దూరం పోతే గొండు చీమలు ఎదురవుతాయి, అవి కూడా నిన్ను పీక్కు తినబోతాయి. వాటికి ఏం చెప్పమంది? పాడ్యం నాటి రాత్రికి కోటకు రమ్మను అని చెప్పింది. తర్వాత తేనెటీగల దండు కూడా నీ మీద దాడి చేస్తుంది, వాటిని విధి నాటి రాత్రికి రమ్మను. ఈ గండాలన్నీ గడిచాక ఏం జరుగుతుందో నువ్వే నిర్ణయించుకో అని చెప్పేసి ముసలావిడ ఎక్కడికో వెళ్ళిపోయిందనమాట. అంతా ముసలిది చెప్పినట్టే జరిగింది. రాజు కొడుకు దారిలో కనిపించిన సింహాలకు, చీమలకు, తేనెటీగలకు ముసలిది చెప్పమన్నట్టే చెప్పి అమావాస్య నాటికి జగదేక సుందరి కోట చేరాడనమాట. కోట ద్వారం వద్ద 100 మంది పర్వతాకారులు కాపలా ఉన్నారు. కోట ద్వారం దగ్గరికి ఎవరున్నారు వెళ్ళేసరికి 100 మంది, అంటే పెద్ద పెద్ద ఆకారం కలిగిన పర్వతాలంత ఎత్తుండే ఉన్నారనమాట మనుషులు లాంటి వాళ్ళు కాపలా. వాళ్ళు కుర్రాన్ని చూసి, ఏం పని, ఏం కావాలి నీకు అని అడిగారు. నాకు జగదేక సుందరి కావాలి అన్నాడు కుర్రాడు. వాళ్ళు విరగబడి నవ్వి, ఇంకా నయం, పద పద, జగదేక సుందరి అడగ్గానే దొరుకుతుందనుకున్నావా? ఎన్ని అసాధ్యమైన పనులు చేస్తే దొరుకుతుందనుకున్నావు? వచ్చిన దారిని పట్టు అన్నారు. అయితే వీళ్ళు ఏం చేశారు? పిల్లాడు చెప్పాడు ఎందుకు వచ్చావు అని అడిగితే పిల్లాడు చెప్పాడనమాట, నాకు జగదేక సుందరి కావాలని. జగదేక సుందరి కావాలంటే అది అన్న చిన్న విషయం అనుకుంటున్నావా? ఇక్కడ ఎన్నో గండాలు నువ్వు గట్టెక్కుతూ రావాలి. అలా అయితే నువ్వు సాధ్యపడదు, నువ్వు చెయ్యలేవు, నువ్వు వచ్చిన దారిని నువ్వు వెళ్ళిపో అని చెప్పారు. నేను జగదేక సుందరిని వెంట పెట్టుకుని కానీ పోను అన్నాడు కుర్రాడు. అయితే నీ కర్మ అనుభవించు అంటూ వాళ్ళు వాణ్ణి కోటలో ఒక పెద్ద గదికి తీసుకుపోయి 40 గంగాళాళ్ళ నిండా పేర్చి ఉన్న మాంసం చూపించి, తెల్లవారేలోగా ఇదంతా తిను, తినలేకపోతే నీ మెడ మీద రేపు తల ఉండదు అని వెళ్ళిపోయారు. అయితే ఏం చేస్తారు, నీ కర్మ నువ్వు అనుభవించు, నీకు మేమేం చేయలేమని చెప్పేసి కుర్రాడిని ఒక గదికి తీసుకెళ్ళిపోయి ఆ గదిలో 40 గంగాళాల నిండా మాంసం ఉందట. ఈ మాంసం తినలేదంటే నీ తల తీసేస్తాం రేపు ఉదయానికల్లా తినకపోతే అని చెప్పేసి ఈ పిల్లవాడిని అక్కడ ఉండబెట్టేసి వెళ్ళిపోయారనమాట. కుర్రాడు మొదట కుంగిపోయాడు. తర్వాత వాడికి సింహాలను ఆ రాత్రికే రమ్మన్న మాట గుర్తుకు వచ్చింది. అవి వస్తాయో రావో అని భయపడ్డాడు. కానీ అవి రానే వచ్చాయి. మాంసం అంతా ఖాళీ చేసి పోను పోయాయి. ద్వారం వద్ద ఉన్న బలశాలులను అవి ఎలా కన్నుకప్పాయో తెలియదు. అయితే ఈ కుర్రాడికి గుర్తొచ్చిందనమాట, సింహాలు అమావాస్య రాత్రి రమ్మన్నాడు కదా, రమ్మంటే వస్తాయో రావో అనుకున్నాడు. కానీ అవి అయితే వచ్చేసినాయి. వచ్చేసి ఆ మాంసాన్ని అంతా తినేసి మళ్ళీ ఎలా వెళ్ళినాయో తెలియదు, మాయమైపోయి వెళ్ళిపోయినాయి అన్నమాట. మరునాడు కాపలా వాళ్ళు వచ్చి గంగాళాలు ఖాళీగా ఉండటం చూసి చూడటానికి అర్భకుడిలాగే ఉండి ఎంత పని చేశాడు అనుకున్నారు. అయితే వీడు చూడటానికైతే అమాయకుల్లా ఉన్నాడు, ఏవి చేతకాని వాళ్ళ ఉన్నాడు, కానీ భలే తినేశాడు అనుకున్నారనమాట. వాళ్ళు ఆ కుర్రాన్ని మరొక గదికి తీసుకుపోయి ఆ గదిలో ధాన్యం పెద్ద రాశిగా పోసి ఉంది. మరునాడు ఉదయం లోపుగా ఈ ధాన్యం అంతా తినకపోతే తల పోతుందని కుర్రాన్ని హెచ్చరించి వాళ్ళు వెళ్ళిపోయారు. మళ్ళీ మరునాడు ఏం చేశారు, ఒక గది నిండా ధాన్యపు రాశిని పోసేసి ఇది తినకపోయామంటే మర్నాడు నీ తల తీసేస్తామని చెప్పేసి భయపెట్టేసి మళ్ళీ వెళ్ళిపోయారు వాళ్ళు. ఆ రాత్రి కోట్ల కోల్ది చీమలు వచ్చి ఒక్క గింజ కూడా మిగల్చకుండా అన్నింటినీ పట్టుకుపోయాయి. మూడో రోజు కాపలా వాళ్ళ కుర్రాన్ని 40 జాడీల నిండా తేనె ఉన్న గదికి తీసుకుపోయి తెల్లవారే లోపుగా అది అంతా తాగేయమన్నారు. తేనెటీగలు అసంఖ్యాకంగా వచ్చి ఆ తేనె ఆరగించి వెళ్ళిపోయాయి. అయితే మూడో రోజు కూడా ఏం జరిగింది, పెద్ద జాడీల నిండా 40 జాడీల నిండా తేనె పెట్టేసి ఈ పిల్లాన్ని తాగేయమన్నారనమాట. తేనెటీగలు అయితే వచ్చేసి చాలా ఎక్కువ వచ్చినాయి, లెక్కలేనన్ని తేనెటీగలు వచ్చేసి ఆ తేనె అంతా తాగేసి వెళ్ళిపోయాయి. మూడు పరీక్షలు గడిచి రాజు కొడుకు జగదేక సుందరిని గెలుచుకున్నాడు. వాడు ఆమెను తన గుర్రం మీద ఎక్కించుకుని రాజుగారింటికి బయలుదేరాడు. మూడు పరీక్షలు గెలిచేసుకుని ఈ కుర్రాడు జగదేక సుందరం తీసుకుని గుర్రం మీద ఎక్కించుకుని రాజుగారి రాజ్యానికి అయితే బయలుదేరాడు అనమాట. పేడిమూతివాడు ఆ సమయానికి కోట గోడ మీద బురుజులో ఉండి రాజకుమారుడు జగదేక సుందరి నిజంగానే తెస్తూ ఉండటం చూసి ప్రాణం కడబెట్టినంత పని చేశాడు. వాడు రాజకుమారుని దగ్గరికి రానిచ్చి, ఒరే అబ్బి, ఆ అమ్మాయిని తీసుకుని పైకి రా అన్నాడు. అయితే వీడు ఏం చేస్తాడు, అసలు తీసుకొస్తాడో తీసుకురాడో అనుకున్నాడు. బురుజు మీద ఉండి చూస్తున్నాడు అనమాట కోటలోంచి. చూస్తేసరికి వీడు తీసుకురావడం చూసి వీడికి ఏమైంది, ప్రాణం పోయినంత పని అయ్యింది. అయితే వాడు ఏం చేస్తాడు, ఆ రాజకుమారుని దగ్గరికి రానిచ్చి, ఒరే కుర్రోడా, ఇలా తీసుకురా అమ్మాయిని చెప్పి పైకి తీసుకురమ్మని చెప్పాడు. ఇద్దరూ మెట్లెక్కి బురుజులోకి రాగానే పేడివాడు జగదేక సుందరి చెయ్యి గట్టిగా పట్టుకుని, త్వరగా రా, మనం వెంటనే పెళ్ళాడేద్దాం అన్నాడు. ఆమె తన చెయ్యి విదిలించుకుని, ఛీ, నన్ను గెలుచుకున్నవాడిని నేను పెళ్ళాడతాను, పో అవతలకి అన్నది. అయితే వీడు ఏం చేశాడు, మెట్లు ఎక్కిన తర్వాత గబగబా ఆమె చెయ్యి పెట్టేసుకుని బురుజులోంచి రా పైకి వెళ్ళిపోదాం, మన ఇద్దరు పెళ్లి చేసుకుందాం అన్నాడు. అనగానే ఆవిడ ఒప్పుకోలేదు. నన్ను ఎవరైతే గెలుచుకున్నారో వాడినే నేను పెళ్లి చేసుకుంటానో, అవతలకి పొమ్మన్నది. పేడుమూతివాడు రాజకుమారుని అమాంతం ఎత్తి కిందకి విసిరేసి, ఇప్పుడన్నా నన్ను పెళ్ళాడతావా అని ఆమెను అడిగాడు. జగదేక సుందరి వాడికి జవాబు చెప్పక గబగబా మెట్లు దిగి కిందకి వెళ్ళి తన జుట్టుముడి నుంచి సంజీవిని పుల్లను తీసి రాజకుమారుడి శరీరానికి తాకించింది. వీడు ఏం చేస్తాడు, కుర్రవాడిని పైనుంచి కిందకి పడేస్తే ఈ జగదేక సుందరి పెళ్లి చేసుకుంటుందనే ఉద్దేశంతో పిల్లవాడిని కిందకి పడేశాడు. ఇప్పుడైనా పెళ్లి చేసుకో అన్నాడు. కానీ ఏం చేసింది ఈవిడి, జగదేక సుందరి గబగబా కిందకి వెళ్ళట తన జుట్టుముడిలోనూ ఒక సంజీవిని పుల్ల ఉందంట. ఆ పుల్లను తీసుకుని రాకుమారుడి శరీరానికి తాకించిందనమాట. తాకించిన వెంటనే రాకుమారుడు మళ్ళీ బతికాడు. వాడు కళ్ళు తెరిచి జగదేక సుందరితో, అంత ఎత్తు నుంచి పడినా నేను చావకపోవడం చిత్రం కాదు అన్నాడు. నువ్వు చచ్చిపోతే నేను బతికించుకున్నాను అన్నది జగదేక సుందరి. అయితే వీడు చనిపోయిన సంగతి కూడా తెలియలేదన్నమాట కుర్రాడికి. అయితే చెప్పింది అప్పుడు, నువ్వు చనిపోయావు, నేనే బతికించుకున్నానని జగదేక సుందరి అయితే చెప్పింది. నేను నిజంగా చచ్చి బతికానా? అలా అయితే ఆ పేడివాడికి చేసిన ప్రమాణం చెల్లదు, ఇప్పుడే రాజుగారితో నిజం చెప్పేస్తాను అంటూ వాడు జగదేక సుందరిని వెంట పెట్టుకుని రాజు వద్దకు వెళ్ళి అంతా చెప్పి తన వద్ద ఉన్న పథకం చూపించాడు. అయితే గబగబా జగదేక సుందరిని వెంట పెట్టేసుకుని ఈ కుర్రాడు రాజుగారి దగ్గరికి వెళ్ళి మొత్తం కథ అంతా చెప్పి తన దగ్గర ఉన్న పథకాన్ని కూడా చూపించాడు. ఆ దుర్మార్గుణ్ణి కొరత వేయిస్తాను అని రాజుగారు అన్నాడు. కానీ ఎంత వెతికినా పేడివాడి జాడలేదు. రాజు తన కొడుకును యువరాజుగా పట్టాభిషేకం చేసి జగదేక సుందరితో వివాహం కూడా జరిపించాడు. అయితే ఏం జరిగింది, ఆ దుర్మార్గుని ఎంత వెతికినా దొరకలేదన్నమాట. రాజు కొరత వేయిస్తానన్నాడు కానీ వాడు దొరకలేదు. కానీ రాజు మాత్రం ఈ కుర్రాడికి యువరాజుగా పట్టాభిషేకం చేసి జగదేక సుందరితో మాత్రం వివాహం అయితే చేశాడనమాట. విన్నారు కదండి. ఇలాంటి మరెన్నో చక్కని చందమామ కథను వినాలనుకుంటే ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.